యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుతున్నాం. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కాదు.
మీ త్రోవలు నా త్రోవల కంటే ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు.
ఆకాశములు భూమికి పైగా
ఆకాశములు భూమికి పైగా ఎంత ఎత్తుగా ఉన్నాయో మీ మార్గముల కంటే నా మార్గాలు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి.
మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి.
దేవుడు అంటున్నాడు, మీ తలంపులు వేరు, నా తలంపులు వేరు. ఆకాశం భూమికి ఎంత ఎత్తుందో నా తలంపులు మీ తలంపుల కంటే అంత ఎత్తుగా ఉంటాయి. నా ఆలోచనలు మీ ఆలోచనల కంటే అంత ఎత్తుగా ఉంటాయి. అంటే దేవుడు ఒక మాట ఏంటంటే, నీవు భూమి మీద ఉన్నవాడివి, నీ తలంపులు నీ ఆలోచనలన్నీ భూమి మీద ఉన్నట్లుగానే ఉంటాయి. నేను పరలోకంలో ఉన్నవాడిని, నా తలంపులు కూడా అంత ఎత్తుగా ఉంటాయి, అంత ఉన్నతంగా ఉంటాయి. మనిషి యొక్క ఆలోచనలు భూమి మీద ఉంటాయి, దేవుని ఆలోచనలు ఆకాశంలో ఉంటాయి. అంత తేడా ఉంటుంది. మనం ఆలోచించిన దానికంటే కూడా దేవుడు ఉన్నతంగా చేస్తాడు, చాలా ఎక్కువగా చేస్తాడు. మనం ఆలోచించం, కానీ దేవుడు మన ఆలోచనలకు మించి చేస్తాడు. ఒకసారి ఒక అడవిలో కొన్ని చెట్లు ఒకదానితో ఒకటి మాట్లాడుకుంటూ ఉన్నాయంట. ఒకటి అనుకుందంట, నేను చాలా ఎత్తుగా ఎదగాలి, ఈ భూమి మీద ఉన్న అన్ని చెట్ల కంటే చాలా ఎత్తుగా నేను ఎదగాలి అని కోరుకుందంట. ఇంకొక చెట్టు, నేను అంత ఎత్తుగా ఎదగలేకపోయినా మొత్తానికైతే ఒక మంచి సాధనంగా ఉండి ఒక మంచి ఉయ్యాల్లాగా తయారు చేయబడి రాజులు రాణులు ఊగే ఉయ్యాల్లాగా అవ్వాలి. నేను ఆ ఉయ్యాలు తయారు చేస్తే నా కలపతో నా ఉయ్యాల్లో ఎవరుండాలి? రాజులు రాణులు ఊగుతూ ఉండాలి, అంత హుందాగా నేను ఉండాలి, అట్లాగా మంచి పనిముట్టుగా నేను తయారు కావాలి అని ఇంకొక చెట్టు కోరుకుందంట. ఇంకొక చెట్టు ఏమి కోరుకుందంటే, నేను మంచి ఓడలాగా తయారై ఇదిగో గొప్ప గొప్ప వాళ్ళని, అంటే రాజుల్ని అధికారుల్ని ఇదిగో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు చేరవేసే ఒక మంచి సాధనంగా నేను ఉండాలి అని కోరుకున్నాయంట. కాలక్రమేణంలో ఇక ఆ అడవిలోకి వచ్చిన తర్వాత కొంతమంది మనుషులు వాటిని కొట్టేశారు. మూడు చెట్లను కొట్టేశారు. ఒక చెట్టునేమో కొట్టేసి పెద్ద బాదుల్లాగా చేసి కట్ చేసి ఆ మూలన పడేశారు. మరొక చెట్టునేమో చిన్నగా తొలిచించేసి ఒక పశువులు తినడానికి గాడిలాగా ఉపయోగిస్తారు కదా, మన భాషలో చెప్పాలంటే కుడితొట్టులాగా ఒక కుడితొట్టు చేశారు, ఆడబడేశారు. తర్వాత ఇంకొక చెట్టునేమో చివరికి చేపలు వాడుకో చేపలు పట్టేవాళ్ళు నావ ఉంటుంది కదా, చిన్న నావ చేపలు పట్టడానికి, దానిలాగా తయారు చేసి పెట్టారు. ఇక ఈ మూడు కూడా ఏడుస్తూ ఉన్నాయి. అసలు నేను ఏమి కోరుకున్నాను, దేవుడు నాకేం చేశాడు అసలు? అరే నేను ఉన్నతంగా ఎదగాలి, నన్ను చూసిన వాళ్ళు తలెత్తుకుని చూడాలి అని అనుకుంటే చివరికి నన్ను రెండు ముక్కల్లాగా చేసి పడేశారు ఈ మూలన. నా మీద చెత్త చెదారం అంతా పడుతుంది, నన్ను పట్టించుకున్న నాదుడే లేడు. నేనేంది ఎట్లా తయారయ్యాను అసలు, నా బ్రతికేంది ఎట్లాగైపోయింది అసలు అని అది వాపోతూ ఉంది. మరి ఇంకొకటి, రాజులు రాణులు ఊగే ఉయ్యాల్లాగా తయారు కావాలనుకున్న ఆ చెట్టు ఏమనుకుంటుందంటే, నా బ్రతికేంది ఎట్లా అయిపోయింది అసలు, నేను ఆశపడింది ఏంటి, ఇక్కడ జరిగింది ఏంటి, నేను అనుకున్నది ఏంటి, నాకు జరిగింది ఏంటి అసలు, ఈ కంప ఏంటి అసలు, నేనేమనుకున్నాను, ఒక సువాసనలాగా వెదజల్లుతూ ఉన్నటువంటి ఒక మంచి ఉయ్యాల ఉండాలనుకున్నాను, రాజులు రాణులు మోసే ఉయ్యాల ఉండాలనుకున్నాను, చివరికి నా బ్రతికేంది, ఇదిగో ఈ కుడితి నా మీద దాంట్లో పోస్తున్నారు, గేదెలు వస్తున్నాయి, మేకలు వస్తున్నాయి, గొర్రెలు వస్తున్నాయి, దాంట్లో తాగుతున్నాయి, ఎప్పుడు కంపే ఇది, నా బ్రతికేంది ఎట్లాగ అయిపోయిందని అది ఆలోచిస్తుంది. ఇక ఈ మూడవ చెట్టు అనుకే ఉంది, ఏమని, నేను మంచి ఓడలాగా తయారు కావాలి, రాజుల్ని రాణుల్ని ఇదిగో చేరవేయాలి, మంచి మంచి సరుకుల్ని చేరవేయాలి అనుకుంది. చివరికి దాన్ని ఒక చేపల నావ చేశారు. అదంతా కూడా రోజు చేపలు దాంట్లో పడేస్తూ ఉంటే చేపలు కంపు కొడుతుంది అది. అది అనుకుంది, నా బ్రతికేంది ఇట్లాగ అయిపోయింది అసలు, అసలు నేను కోరుకుంది ఏంటి, నాకు జరిగింది ఏంటి, ఇక నా జన్మ ఇంతేలే, మనం కోరుకుంది ఎప్పుడు దేవుడు చేయడు అని ఈ మూడు చెట్లు కూడా వాటి జీవితాన్ని బట్టి అవి చింతిస్తూ ఉన్నాయి. కానీ ఒకానొక సమయంలో జరిగింది ఏమిటంటే, ఒక చిన్న శిశువు బెత్లెహేం అనే ఊరిలో అదే పశువుల తొట్టిలో సత్రంలో స్థలం లేక పడుకోబెట్టబడ్డాడు. ఎవరు ఆయనంటే యేసుక్రీస్తు. అప్పుడు అనుకుంది ఆ చెట్టు, ఇప్పుడు నేను మోస్తున్న ఈ వ్యక్తి ఎవరో కాదు, ఈ లోకానికి రారాజు. నేనేమనుకున్నాను, రాజులు రాణులు నేను ఉయ్యాల ఊపే ఒక ఉయ్యాల కావాలనుకున్నాను. కానీ ఇప్పుడు నేను అనుకున్న దానికంటే ఎక్కువగా ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు నేను ఒక ఉయ్యాల తొట్టిలాగా ఉన్నాను. ఈ ఉయ్యాల తొట్టిలో ఉన్న వ్యక్తి ఎవరు? ఒక రాజు కాదు, ఒక రాజ్యానికే రాజు కాదు ఈయన, ఈ ప్రపంచానికే రాజు, ఈ విశ్వానికి అంతటికీ కూడా రారాజు ఈయన. ఎట్లాంటి రారాజుని ఇదిగో ఇప్పుడు నేను మోస్తున్నాను, నిజంగా నా జన్మ ధన్యమైంది అనుకుంది. నేనేమనుకున్నాను, రాజులు రాణులు ఉన్న ఒక ఉయ్యాల్లాగా ఉందామని నేను అనుకున్నాను. కానీ ఇప్పుడు చూడబోతే నాలో ఉంచబడిన ఈ వ్యక్తి ఒక రాజు కంటే గొప్పవాడు, రారాజు కంటే గొప్పవాడు. ఒక దేశానికి కాదు ఈయన, ఈయన ప్రపంచానికే రాజు, ఈ విశ్వానికే రాజు. నిజంగా దేవుడు నేను అనుకున్న దానికంటే ఎక్కువగా చేశాడు అని అప్పుడు తెలుసుకున్నది. చాలాసార్లు మన జీవితాల్లో ఇంతే అనుకుంటాం. నేను ఒకటి కోరుకున్నాను, దేవుడు నాకేంటి ఇట్లా చేశాడు అని అనుకుంటాం మనం. కానీ నిజానికి మన ఆలోచన, మన ఆశను దేవుడు ఎప్పుడూ కూడా భంగం కానివ్వడు. మనం గనక ఓపికగా ఉంటే, చిరాకు పడకుండా, చికాకు పడకుండా దేవుని మీద విశ్వాసంతో అలాగే ఉండగలిగితే దేవుడు మనం అనుకున్న దానికంటే ఎక్కువ చేస్తాడు. ఈ తొట్టి విషయంలో జరిగింది అదే. ఇది ఏమనుకుంది ఈ చెట్టు? మొట్టమొదటిగా ఒక రాజులు రాణులు ఉయ్యాల ఊగే ఒక ఉయ్యాలలాగా ఉంటే చాలు అనుకుంది. కానీ ఇప్పుడు ఆ తొట్టిలో ఉంచబడిన ఆ బాలుడు రారాజు, విశ్వానికే సృష్టికర్త అయిన యేసుక్రీస్తున్నాడు. ఇక నా జన్మ ధన్యమైంది అనుకుంది. ఇక కొంతకాలం తర్వాత ఈ యేసుక్రీస్తు పెరిగి పెద్దయ్యాడు. ఒకనొక సమయంలో యేసుక్రీస్తు బోధించాలి. అలా బోధిస్తా ఉన్నప్పుడు ఇక కాస్త పడవ ఎక్కి బోధిద్దామనుకున్నాడు. అక్కడ పేతురు యోహానుల పడవ ఉంది. నాకు కాసేపు ఇస్తావా ఆ పడవని అన్నాడు యేసుప్రభు. సరే నాయనా తీసుకో, చేపలు పట్టేదేగా, ఖాళీగానే ఉంది కదా, తీసుకో, బోధించుకో అని ఆ పడవ ఇచ్చేశాడు. ఇప్పుడు యేసు ప్రభు ఆ పడవ ఎక్కి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బోధ చేశాడు. ఇప్పుడు ఆ పడవ అనుకుంది, నేను ఇంతకాలం ఏమనుకున్నాను, నా జీవితం ఈ చేపల కంపుతోనే అయిపోతుంది అనుకున్నా, నా జీవితం ఎట్లాగే అవుతుంది అనుకున్నా. నేను ఒకప్పుడు ఏమనుకున్నాను, రాజులు రాణుల్ని ఇదిగో చేరవేసే ఒక ఓడలాగా అవ్వాలనుకున్నా. కానీ ఇప్పుడు నాలో నిలబడిన ఈ వ్యక్తి ఎవరు? యేసుక్రీస్తు. ఈయన రాజు కంటే గొప్పవాడు, రారాజు, ఈ విశ్వానికి అంతటికీ సృష్టికర్త. ఇప్పుడు నేను ఈయన్ని మోస్తున్నాను, నేను ఈయన్ను ఈ దరి నుంచి ఆ దరికి తీసుకెళ్తున్నాను. కాబట్టి నా జన్మ ఇదిగో ధన్యమయ్యింది. దేవుడు నిజంగా చాలా గొప్పవాడు. నేను అనుకున్న దానికంటే, నేను ఊహించిన దానికంటే, నేను ఆశపడిన దానికంటే ఎక్కువగా దేవుడు చేశాడు అని అప్పుడు కూడా ఆ చెట్టు తెలుసుకుంది.
కదా, అవునా కాదా? మహా అయితే ఏమనుకుంది? రాజులు రాణులు ప్రయాణం చేసి ఒక ఓడ అయితే బాగుండు అనుకుంది. కానీ ఇప్పుడు తనతో ఉండి ప్రయాణం చేస్తున్న యేసు క్రీస్తు ఎవరు? రారాజు, విశ్వానికంతటికీ సృష్టికర్త. కాబట్టి ఆ చెట్టు యొక్క జీవితం ధన్యమయ్యింది అనుకుంది ఆ చెట్టు. ఇదిగో దేవుడు నేను అనుకున్న దానికంటే, నేను ఊహించిన దానికంటే, నేను ఆశపడిన దానికంటే దేవుడు నాకు చాలా ఎక్కువగా చేశాడు, దేవా నీకు స్తోత్రం అనుకుంది ఆ చెట్టు. ఇక కొంతకాలమైన తర్వాత యేసుక్రీస్తుని సిలువ వేయడానికి అప్పగించేశారు. ఆ సిలువ వేయడానికి ఏం చేశారంటే, ఎక్కడో మూలనబడిపోయినటువంటి ఆ రెండు మొద్దులు తీసుకున్నారు, వాటిని చక్కగా చెక్కేశారు, రెండు బద్దెల్లాగా చేసి ఒకదానికొకటి వేసి మేకేశారు. మొత్తానికి ఒక సిలువ ఆకారాన్ని తయారు చేశారు. ఆ సిలువ తీసుకొచ్చి యేసు ప్రభు భుజాల మీద వేశారు. యేసు ప్రభు దాన్ని మోసుకుంటూ మోసుకుంటూ చివరికి గొల్గొతా ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ ఆ ప్రాంతంలో యేసు క్రీస్తుని ఆ సిలువ మీద చేతులు కాళ్ళు కట్టేసి మేకులు కొట్టేసి ఇప్పుడు లేపి పైన పెట్టేశారు. ఇప్పుడు ఆ సిలువ చెక్కలతో తయారు చేయబడిన ఆ చెట్టు అనుకుంటుంది, నిజంగా ఇప్పుడు నేను ప్రపంచానికి అంతటికీ ఉన్నతంగా ఉన్నాను. నేనేం ఆశపడ్డాను? అడవిలో పెరిగి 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 అన్నిటికంటే బాగా ఎత్తుగా ఎదగాలి అనుకున్నాను. కానీ దేవుడు నన్ను ఎంతో ఎత్తుకు ఎదిగించాడు. ఎంత ఎత్తుకంటే నన్ను చూసిన ప్రతి ఒక్కళ్ళు, ఇప్పుడు సిలువను చూసిన ప్రతి ఒక్కళ్ళకి ఎవరు గుర్తుకొస్తారు? యేసు క్రీస్తు గుర్తుకొస్తారు. యేసు క్రీస్తుని గుర్తు చేసే అంత స్థాయికి దేవుడు నన్ను పైకి లేవనెత్తాడు. నిజంగా నా జీవితం ధన్యమైంది అనుకుంది. చాలా జాగ్రత్తగా చూడండి, ఈ మూడు చెట్లు కూడా ఆశపడ్డాయి. దేవుడు అవి ఆశపడిన దానికంటే ఎక్కువగా చేశాడు. కానీ అవి అనుకున్న పద్ధతిలో కాదు. మీకు అర్థమైందా? అవి అనుకున్న పద్ధతిలో కాదు, వేరొక పద్ధతిలో దేవుడు అవి అనుకున్న దానికంటే ఎక్కువగా చేశాడు. ఇది దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క తలంపు. చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే, నేను ఈ మార్గంలో గొప్పోణ్ణి కావాలి, నేను ఈ మార్గంలో ఎదగాలి, నేను ఈ మార్గంలో ఉన్నతంగా వెళ్ళాలి అని మనకు మనమే అనుకుంటాం. కానీ దేవుడు ఉన్నతంగా ఎదిగిస్తాడు, కానీ నువ్వు అనుకున్న మార్గంలో కాదు, ఆయన చిత్తానుసారమైన మార్గంలో ఎదిగిస్తాడు. మీకు అర్థమైందా ఈ మాట? నీవు అనుకున్న మార్గంలో దేవుడు నిన్ను తీసుకెళ్ళడు, ఆయన చిత్తానుసారమైన మార్గంలో తీసుకెళ్ళి నీవు అనుకున్న దానికంటే ఉన్నతంగా దేవుడు నీకు చేస్తాడు. నీ జీవితంలో మేళ్లు చేస్తాడు, నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు, నీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. నీవు అనుకున్న దానికంటే ఎక్కువ చేస్తాడు, కానీ నీవు అనుకున్న మార్గంలో అయితే కాదు.
నీవు అనుకున్న తలంపుల ద్వారా అయితే కాదు. దేవునికంటూ ఒక మార్గం ఉంటుంది, ఆ మార్గంలో దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు. దేవునికంటూ ఒక తలంపు ఉంటుంది, ఆ తలంపుల్లో దేవుడు నిన్ను అభివృద్ధి చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఏ నా తలంపులు మీ తలంపులు వంటివి కాదు, నా త్రోవలు మీ త్రోవలు వంటివి కాదు. మీ తలంపులకి నా తలంపులకి ఎంత తేడా ఉంది అంటే, మీ తలంపులు భూమి మీద ఉంటే నా తలంపులు ఆకాశంలో ఉన్నాయి. మీ ఆలోచనలు భూమి మీద ఉంటే నా ఆలోచనలు ఆకాశంలో అంత ఉంటాయి. అంటే నా ఆలోచనలకి మీ ఆలోచనలకి, నా తలంపులకి మీ తలంపులకి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. ఇది దేవుడు చెప్పదలుచుకుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, చాలా జాగ్రత్తగా ఆలోచించు. నీవు ఆలోచించే ఆలోచనకి దేవుడు నీ పట్ల చేసే ఆలోచనకి ఇదిగో భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంటుంది. ఆయన ఆలోచన ఎప్పుడు కూడా నువ్వు అందుకోలేవు. మరి ఏం చేస్తావు? ఆయన చిత్తానుసారంగా నువ్వు వెళ్ళడమే చేస్తే చాలు. తప్పనిసరిగా నీవు అనుకున్న దానికంటే ఉన్నతంగా దేవుడు నీ జీవితంలో చేస్తాడు. ఇప్పుడు మనం చెప్పుకున్న ఆ మూడు చెట్ల గురించి కూడా దీని భావం ఇదే. అవి అనుకున్నాయి ఉన్నతంగా ఉండాలి అని, కానీ అవి అనుకున్న మార్గంలో దేవుడు చేయలేదు. వేరొక మార్గం ద్వారా అవి అనుకున్న వాటికంటే ఉన్నతంగా దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నువ్వు అనుకుంటావు, ఇదిగో నేను పలానా పని చేసి అభివృద్ధి పొందాలి అనుకుంటావు, లేదా పలానా వ్యాపారం చేసి అభివృద్ధి పొందాలి అనుకుంటావు, లేదా ఇంకోటి చేసి అభివృద్ధి పొందాలి అనుకుంటావు. నీవు అనుకున్న మార్గం ఇది. కానీ దేవుడైతే అభివృద్ధి చేస్తాడు, నీవు అనుకున్న మార్గంలో కాదు, నీవు పెట్టిన వ్యాపారం ద్వారా కాదు, నువ్వు పెట్టిన ఆలోచన ద్వారా కాదు, నువ్వు చేసే పని ద్వారా కాదు, వేరొక దాని ద్వారా దేవుడు నీవు అనుకున్న దానికంటే ఎక్కువగా చేస్తాడు. నీవు అనుకున్న దానికంటే దేవుడు ఎక్కువ చేస్తాడు. కానీ ఏ మార్గంలో చేస్తాడు అనేది మాత్రం నీకు తెలియదు. నీవు అనుకుంటావు, నేను ఈ మార్గంలో వెళ్తున్నాను కాబట్టి, నేను ఈ పని చేస్తున్నాను కాబట్టి దీని ద్వారా దేవుడు నాకు ఆశీర్వాదం ఇవ్వాలి అనుకుంటావు నువ్వు. కానీ దేవుడు అనుకుంటాడు, నీవు అనుకున్నది కాదు, నేను నీకు ఇస్తా, నీవు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తా, కానీ నీవు అనుకున్న మార్గంలో కాదు, వేరొక మార్గము నాకంటూ ఉంది, నా ఆలోచన అంటూ ఒకటి ఉంది, దాని ప్రకారమే నేను చేస్తాను, కానీ నీ ఎక్స్పెక్టేషన్ కంటే ఎక్కువ చేస్తా, నీవు ఊహించిన దానికంటే ఎక్కువ చేస్తా, నీవు ఆలోచించిన దానికంటే ఎక్కువ చేస్తా. అది జరిగిన తరువాత నీవు ఆశ్చర్యపోతావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
మనకి పరిశుద్ధ గ్రంథంలో హన్నా అనే ఒక వ్యక్తి ఉంది. ఆమె గొడ్రాలు, చాలా కాలం తర్వాత కానీ పిల్లలు కలగలేదు. ఆమె వైరి పెనిన్నా ఉంది, అంటే ఆ సవతి, ఆమెకి పిల్లలు కలిగారు. ఆమె ప్రతిసారి ఈమెను అంటానే ఉండేది, నీది ఒక జన్మేనా, నేను చూడు పెళ్ళైన కొద్ది కాలానికే పిల్లల్ని కంటున్నాను, ఇంతకాలమైంది కనీసం ఒక కడుపును కాయలేదు, ఏం లేదు, నీది ఒక ఆడ జన్మేనా అని ఎన్ని రకాలుగా ఆమెను ఎత్తి పొడుపు మాటలు అంటూ ఉండేది. అయినా సరే ఆమె సహించింది, సహించింది, సహించింది. దేవుని సన్నిధిలో వేదన కలిగి ప్రార్థన చేసింది. ఒకానొక సమయంలో దేవుడు ఆమెకు బిడ్డలనిచ్చాడు, సమూయేలునిచ్చాడు. ఎటువంటి గొప్పవాడు అంటే అంతకు మునుపు అట్లాంటి ప్రవక్త లేనే లేడు. అంతటి గొప్ప సమూయేల్ని దేవుడు ఆమెకిచ్చాడు. ఈమె చేసిందంటే ప్రార్థన చేసుకుంది, దేవా ఇదిగో నా కడుపున ఒక మగబిడ్డని ఇస్తే, ఏంటంట, ఒక మగబిడ్డనిస్తే వాణ్ణి నీ సేవకే సమర్పిస్తా, నీకే అర్పిస్తా, వాణ్ణి నీ పని కోసమే అర్పిస్తా, నాకు అవసరం లేదు, నేను గొడ్రాలని నింద తీసేస్తే చాలు నాకు. ఏం తీసేయాలి? నన్ను అందరూ గొడ్రాలు అంటున్నారు, నాకు ఈ నింద తీసేస్తే చాలు, ఒక సంతానం నాకు ఇవ్వు, నేను నీకే ఇస్తా అని మొక్కుకుంది. దేవుడు ఆమెకు మొట్టమొదటిగా సమూయేలునిచ్చాడు శ్రేష్టంగా. ఆ సమూయేలుని పాలు విడిచిందాక తన దగ్గరే ఉంచుకుంది. పాలు విడవగానే తీసుకెళ్లి మందిరంలో హ్యాండ్ ఓవర్ చేసింది. అయ్యా, ఒకప్పుడు నేను ఇక్కడ ప్రార్థన చేసి మొక్కుకున్నాను, దేవుడు నాకు బిడ్డనిచ్చాడు, దేవునికి నేను ఇస్తా అని సమర్పించుకున్నాను, ఇదిగో దేవునికే ఇచ్చేస్తున్నా, ఇక నుంచి వీడు మందిరంలోనే ఉంటాడు, వీడి చేత నువ్వేమైనా చేయించుకో, మందిరంలోనే ఉంటాడు అని చెప్పి అక్కడ మొక్కితే సమూయేలు ఆరేళ్ల ప్రాయంలోనే దేవుని సన్నిధిలో మొక్కి అక్కడే ఉన్నాడు. ఆరేళ్లు మనం గనక పిల్లోడిని ఆరేళ్లు అరే మందిరంలో పోయి ఉండురా అంటే ఉంటాడు వాడు? ఉండడు, అమ్మా అనుకుంటే వెనక్కి తిరిగి వస్తాడు. కానీ సమూయేలు ఆరేళ్ల వయసులోనే, నాయనా నిన్ను దేవునికి సమర్పించా, నీవు దేవునికి సంబంధించిన వాడివి అంటే వెంటనే వెళ్ళి మొక్కాడు. అమ్మా నీ ఎంట వస్తా నేను అని కూడా అనలా, ఇక అక్కడే ఉండిపోయాడు. అది అట్లాంటి సమూయేల్ని దేవుడు హన్నాకి ఇచ్చాడు. తర్వాత దేవునికి అర్పించింది కదా, మరి ఈమె ఖాళీగా ఉంది కదా అని దేవుడు అట్లా చూసి వదిలేలా. తర్వాత మళ్ళీ కుమారుల్ని ఇచ్చేశాడు హన్నాకి. అడిగిన దానికంటే ఎక్కువ చేశాడా లేదా? ఆమె ఏమడిగింది? నాకు ఒక మగబిడ్డ నీవు నాయనా చాలు, నీకు వాడిని అర్పిస్తేస్తా, గొడ్రాలతనం అనేది నా జీవితంలోంచి తీసేయి, నాకంతే చాలు అనుకుంది. కానీ దేవుడు ఆ మగబిడ్డతో పాటు ఇంకా ముగ్గురు నలుగురిని ఇచ్చేశాడు సంతానం.
అనుకున్న దానికంటే ఎక్కువే చేశాడా లేదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. తరువాత ఎలిజబెత్ జకరియా, నూతన నిబంధనలో లూకా సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తే ఎలిజబెత్ జకరియా వీళ్ళిద్దరూ వయసుకు వచ్చినప్పుడు వివాహం జరిగింది వీళ్ళకి. చాలా జాగ్రత్తగా వినండి. జకరియా ఎలిజబెత్కి వివాహం జరిగింది వయసులో ఉండగానే. అప్పటి నుంచి వీళ్ళు ప్రార్థన చేస్తానే ఉన్నారు, నాయనా మాకు సంతానం ఇవ్వని. దేవుడు వింటానే ఉన్నాడు, కానీ జవాబు ఇవ్వల. ఇక వాళ్ళు ప్రార్థన చేస్తూనే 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 వాళ్ళ జీవితంలో ముసలితనం వచ్చేసింది. ముసలితనం వచ్చినా వీళ్ళు అదే ప్రార్థన చేస్తూనే ఉన్నారు. ఏమని? మాకు ఒక బిడ్డను దయచేయి నాయనా అని. ఎంత విశ్వాసం ఒక్కసారి ఆలోచించండి. మనమేం చేస్తాం? ముసలితనం వచ్చిన తర్వాత కూడా ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థన వయసులో ఉన్నప్పుడు ఉంటే బిడ్డలు అడుగుతారు, కానీ ముసలోళ్ళు అయిన తర్వాత ఇంకేముంది, ఈ టైంలో ఎట్లా ఇస్తాడు దేవుడు మాత్రం అనుకొని ప్రార్థన చేయటం మానేస్తాం. కానీ వీళ్ళ మానేయాలి అట్లాగా. ముసలితనం వచ్చినా సరే జకరియా ప్రార్థన చేయటం మానలా. ఒకానొక సమయంలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు దర్శన రూపంతో జకరియాతో మాట్లాడాడు. ఇదిగో నీకు ఒక మగబిడ్డనిస్తున్నా, అతనికి యోహాను అని పేరు పెడతావు. అతడు ఎంతటి గొప్పవాడంటే తల్లి గర్భంలో ఉండగానే పరిశుద్ధాత్మ చేత నింపబడినవాడు. మీకు అర్థమైందండి? యోహాను ఎంత గొప్పవాడంటే తల్లి గర్భంలో ఉండగానే దేవుని ఆత్మ చేత నింపబడ్డాడు. యేసు క్రీస్తుకి ముందుగా వచ్చి మార్గాన్ని సిద్ధం చేసినవాడు. యేసుక్రీస్తు ఒకప్పుడు యోహాను గురించి సాక్ష్యమిస్తూ ఏమన్నాడంటే, స్త్రీలు కన్నవాళ్లలో, జాగ్రత్తగా వినండి, స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే ఇంతవరకు గొప్పవాడు పుట్టనే లేదు అన్నాడు. యేసుక్రీస్తు యోహానుని అంత గొప్పగా ఎంచాడు. ఇప్పుడు వరకు స్త్రీలు ఎంతో మందిని బిడ్డలను కన్నారు, కానీ వాళ్ళలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు లేనే లేడు అని యేసు ప్రభువే స్వయంగా సాక్ష్యమిచ్చాడు. అట్లాంటి గొప్ప వాడిని దేవుడు వెంటనే ఇచ్చాడా? చెప్పండి. జకరియా ఎలిజబెత్కు వెంటనే ఇచ్చాడా? ఇవ్వలేదు. చాలా కాలం చూసి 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 వాళ్ళ విశ్వాసాన్ని పరీక్షించి వాళ్ళు అనుకున్న దానికంటే శ్రేష్టమైన సంతానాన్ని ఇచ్చాడు. ఎటువంటి గొప్ప సంతానం అంటే తల్లి గర్భంలో ఉండగానే పరిశుద్ధాత్మ పూర్ణుడిగా ఉండే సంతానం. ఎటువంటి సంతానం అంటే రాబోయే యేసు క్రీస్తుకు ముందుగా వచ్చి, ఇదిగో ఈయనే లోకరక్షకుడు, ఈయనే లోక పాపాలను మోసుకుని పోయే గొర్రె పిల్ల అని ముందుగా వచ్చి సాక్ష్యం ఇచ్చే అంత గొప్ప బిడ్డను దేవుడు వాళ్లకు ప్రసాదించాడు. వాళ్ళు ఊహించిన దానికంటే, వాళ్ళు అడిగిన దానికంటే దేవుడు ఉన్నతంగా వాళ్ళ జీవితంలో చేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మళ్ళీ చెప్తున్నాను, దేవుడు నీ జీవితంలో నీవు అడిగిన దానికంటే ఎక్కువ చేస్తాడు.
ఊహించిన దానికంటే ఎక్కువ చేస్తాడు. నీవు అనుకున్న మార్గంలో కాదు, వేరొక మార్గం ఉంటూ దేవునికి ఉంది. ఆ మార్గంలోనే దేవుడు నీకు మేలు చేస్తాడు. నీవు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే ఎక్కువగా దేవుడు చేస్తాడు. మరి నువ్వేం చేయాలి? ఆయన సన్నిధిలో కనిపెట్టుకొని ఆయన మార్గంలో నడుస్తూ ఉండడమే నువ్వు చేసే చేయాల్సిన పని. అలా చేస్తే ఇదిగో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి పది రెట్లు దేవుడు నీకు చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ క్రిస్మస్ దినాల్లో మనం కూడా దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకోవాల్సింది ఇదే. మనమైతే ఎన్నో కోరికలు, ఆశలు మన హృదయాల్లో ఉంటాయి. మన బిడ్డల పట్ల, లేకపోతే ఇంటి వాళ్ళ పట్ల, కుటుంబీకుల పట్ల ఎన్నో ఆశలు ఉంటాయి. మనం ఆశపడిన దానికి దేవుడు పది రెట్లు చేస్తాడు. మనం ఏం చేయాలి? శ్రమైనా, కష్టమైనా, ఇరుకైనా, ఇబ్బంది అయినా, ఎంత కష్టమైనా సరే ఇదిగో విశ్వాసంతో ముందుకు అడుగు వేస్తూ ఉండాలి. అలా వెళ్తే తప్పనిసరిగా దేవుడు నీ ఆశను భంగమైతే చేయడు. నీ హృదయ వాంఛ నెరవేరుస్తాడు. నీవేదైతే కోరుకుంటావో దానికి వంద రెట్లు దేవుడు చేసి చూపిస్తాడు. అది నీ ఆలోచనకు అందదు, నీ ఊహకు అందదు, కంటికి కనబడదు, చెవికి వినబడదు, హృదయానికి కూడా అది తట్టదు. అట్లాంటి గొప్ప కార్యాలు దేవుడు నీ జీవితంలో చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.